Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 157వ భాగం. మరుసటి రోజు ఉదయాన్నే ఎయిర్పోర్ట్ చేరుకున్నారు ప్రకాష్, విక్రమ్, నేత్రలు. నేత్ర, మనం తీసుకోవాల్సిన వస్తువులన్నీ మర్చిపోకుండా తీసుకున్నావు కదా? నవ్వుతూ, తీసుకున్నాను అంకుల్, ఏదీ మర్చిపోలేదు. గుడ్. కానీ అంకుల్, ఒకసారి ఆంటీతో మాట్లాడదామంటే కుదరలేదు. వచ్చేటప్పుడు కూడా కాల్ చేశాను, గుడికి వెళ్ళిందని పనివాళ్ళు చెప్పారు. కనీసం మీతో పాటు అయినా తీసుకురావాల్సింది. ఇద్దరూ ముఖాలు చూసుకుని తనకి రావడం వీలు పడలేదు నేత్ర. ఎందుకని? డాడీ ఊరికే చెప్తున్నాడు నేత్ర, మమ్మీకి ఎంతసేపు గుళ్ళు గోపురాలు తప్ప ఇలా రావడం పెద్దగా ఇష్టముండదు. అంతెందుకు, ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా మేము ఇలా వెళ్తున్నప్పుడు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేదు. అలాగా? కానీ ఎందుకో ఒకసారి ఆంటీతో మాట్లాడితే బాగుండేదనిపించింది. మరేం పర్లేదమ్మా, భగవంతుడి దయ వల్ల నువ్వు గెలిస్తే మీ ఆంటీనే పరుగు పెడుతూ ఎయిర్పోర్ట్కి వస్తుందిలే అనడంతో నవ్వి ఊరుకుంది నేత్ర. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించడంతో అందరూ లోపలికి నడిస్తే నేత్ర మనసులో, అరవింద్ కూడా ఈరోజు రావాలి కదా, కానీ నాకెక్కడా కనిపించలేదే, అంటే ఇప్పుడు రావట్లేదా, రేపు బయలుదేరతారేమో అని దిగాలు పడుతూ ఫ్లైట్ ఎక్కిన నేత్రకి, నేత్ర మన సీట్స్ ఇక్కడే అంటున్న విక్రమ్ మాటకి ప్రకాష్ విక్రమ్ల మధ్యలో తనుండడం ఎందుకో ఇబ్బందిగా అనిపించింది. అంకుల్, మీరేమనుకోకపోతే నేను మరో సీట్లో కూర్చుంటాను. ఎందుకమ్మా, మా దగ్గర కూర్చోవడానికి ఇబ్బంది ఏముంది చెప్పు. లేదంకుల్, నాకు ఒక్కదాన్నే ఉండాలని ఉంది అని చెప్పి బ్యాక్ సీట్లో ఉన్న వ్యక్తిని రిక్వెస్ట్ చేస్తుంటే, ఎక్స్క్యూజ్ మీ సైడ్ ప్లీజ్ అంటూ ఎవరో రావడంతో వెనక్కి తిరిగిన నేత్రకి కళ్ళకి గగల్స్ పెట్టుకొని బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో సూట్లో ఉన్న అరవింద్ని చూడగానే దాదాపు అతన్ని చూసి 15 రోజుల పైనే అయ్యింది. ఆ రోజు తనని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత తను పూర్తిగా ఆఫీస్కే పరిమితం అవ్వడంతో ఇంతవరకు అరవింద్ని ఎక్కడా కలిసిందే లేదు. హలో, will you please అంటూ సైడ్ జరగమన్నట్టుగా చూస్తుంటే తన సంతోషాన్ని పైకి కనబడనివ్వకుండా సారీ అంటూనే నేత్ర పక్కకు తప్పుకుంటే అరవింద్ వెనకే వచ్చాడు ఆనంద్. అరే నేత్ర, నువ్వా? ఎలాగున్నావమ్మా? బాగున్నానన్నయ్య, మీరెలా ఉన్నారు? నవ్వుతూ బాగున్నానన్నట్టు తలూపి సీట్లో కూర్చోకుండా నిలబట్టావేంటి? కోపంగా చూస్తున్న ప్రకాష్ విక్రమ్ వైపు చూస్తూ ఆనంద్కి మాత్రం వినిపించేలా, నాకు వాళ్ళ మధ్య కూర్చోవాలంటే ఏదోలా ఉంది, అందుకే ఇతన్ని రిక్వెస్ట్ చేద్దామని వచ్చాను. అలాగా, మరేం పర్లేదు, నాది విండో సీట్, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, నేను నీ సీట్లో కూర్చుంటాను. నేత్ర, నువ్వక్కడ కూర్చోవడం అంత సేఫ్గా మాకు అనిపించట్లేదు, ఇక్కడికి రామ్మా అని ప్రకాష్ కమాండింగ్గా చెప్తుంటే, పర్లేదంకుల్, ముక్కు మొహం తెలియని మీతోనే 6 నెలలుగా కలిసి ఉంటున్నాను, ఆఫ్టర్ ఆల్ ఇదెంత, 5 గంటల ప్రయాణమేగా అని చెప్పి వెనక్కి తిరిగింది కాస్త. అన్నయ్య, స్టెల్లా స్టోరీకి రావట్లేదా? లేదమ్మా, వాళ్ళ ఫాదర్కి హార్ట్ సర్జరీ జరిగింది, ఇక ఈసారి తను ఈ షోలో లేనట్టే. అలాగా అంటూనే చేతికున్న బ్యాగ్ పైన పెట్టి విండో సీట్లో కూర్చుంది నేత్ర.
ఆనంద్ నవ్వుతూ నేత్ర సీట్లో కూర్చుంటే, చూసారా, కనీసం మీ ఇద్దరి మధ్యలో కూర్చోడానికి కూడా తను ఇష్టపడడం లేదు. ఎంతలా కోపం పంతం ఉన్నా పక్కన కూర్చోడానికి ఇష్టపడదు నేత్ర. అబ్బో, వాళ్ళ గురించి అంత ప్రేమ ఉంటే వాడి మీదే పంతానికి నిలబడదు. పంతానికి నిలబడట్లేదురా, తనేంటో నిరూపించుకోవాలనుకుంటుంది, అందుకే అంత తాపత్రయపడుతుంది. ఇందులో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా గెలిచింది వైఫ్ ఆఫ్ అరవింద్ అనే అంటారు, అది మర్చిపోకండి అంటూ ముందర ఉన్న బుక్ ఓపెన్ చేశాడు ఆనంద్. స్టెల్లా లేకపోతే అరవింద్ చేసిన డ్రెస్ని ఎగ్జాక్ట్గా పర్ఫామ్ చేసే మోడల్ ఎవరుంటారు? అక్కడి వాళ్ళు తను చెప్పినట్టు వింటారన్న గ్యారంటీ లేదు. ఆఖరి నిమిషంలో ఇలా జరగడం ఏంటి? అసలే మొండోడు, ఏదైనా షో ఉంటే తిండి నిద్ర కూడా గుర్తుండదు. అలాంటిది ఎన్ని రోజుల కష్టం ఇప్పుడు అనుకుంటూనే బాధగా అరవింద్ వైపు చూసినది నేత్ర. ఎప్పుడూ లేనిది ఈసారి ఎందుకో గడ్డం కాస్త పెరిగిపోయి ముఖమంతా పీకిపోయినట్టు అనిపిస్తుంటే ఏమై ఉంటుంది? హెల్త్ ఏమైనా బాలేదా? ఒక్కసారిగా తన వైపు చూసి సీరియస్ టోన్తో నా ముఖంలో ఏమైనా కోతులాడుతున్నాయా అన్నాడు అరవింద్. ఒక్క క్షణం ఉలిక్కిపడి చూపు తిప్పేసింది. ఇంతకుముందు ఎప్పుడు మగాళ్ళని చూడనట్టు ఏంటా చూపు? చూసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని కూడా అనుకోవా? ఇబ్బందిగా ఉండడానికి నేను చూసింది ఎవడో పరాయివాణ్ణి కాదులే, 6 నెలలు కలిసి సావాసం చేసిన వాణ్ణేగా. ఓ, అయితే 6 నెలలుగా నాకు దూరంగా ఉంటున్నావుగా, పాపం నా మీద బెంగ పెట్టుకుంటున్నావు కదా. బెంగ పెట్టుకోవడానికి నేనేం చిన్నపిల్లని కాదులే. బుక్ తిరిగేస్తూనే మరెందుకలా చూస్తున్నావు? సైలెంట్గా తలంచుకొని నెమ్మదిగా, హెల్త్ ఏమైనా బాలేదా? ఏంటి? మొహమంతా పీకుపోయింది, మళ్ళీ ఫీవర్ ఏమైనా వచ్చిందా? అదంతా నీకెందుకే? అన్నయ్యకి బాలేదని నా చెల్లెలు ఫోన్ చేస్తే ఏదో చెప్పి పెట్టేశావుగా. ఇప్పుడైతే పెద్ద మొగుడు మీద ప్రేమ కారిపోతున్నట్టు నా బాబోగులు అడుగుతున్నావు. అప్పుడలా అన్నానంటే కారణం నువ్వు. నువ్వన్నదేగా ఎక్కడైనా నన్ను చూసుకోవడానికి మనుషులుంటారు అని. ఆ కోపంతోనే అలా అన్నాను. అలాగే అనుకుని నోరు మూసుకుని కూర్చో అని చెప్పి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటే, నిజంగానే బాలేదా అని అడిగింది నేత్ర. కళ్ళు కూడా తెరవకుండా అవును. కంగారుగా ఏమైంది? తన గుండె మీద చెయ్యి చూపిస్తూ, ఇక్కడ మంటగా ఉంది. అయ్యో అలాగా, హాస్పిటల్కి వెళ్ళలేదా? ఇది డాక్టర్లు తీర్చే మంట కాదులే అంటూ కళ్ళు మూసుకుంటే, గుండెల్లో మంట అంటున్నాడంటే ఏమైనా హార్ట్ ప్రాబ్లమా అనుకుంటూ దిగాలు పడిపోయింది నేత్ర. అప్పటికే చీకటి పట్టడంతో అందరికీ ఫుడ్ సర్వ్ చేశారు ఎయిర్ హోస్టెస్లు. తన ప్లేట్లో ఉన్న ఫుడ్ని స్పూన్తో గిలికేస్తూ, మరీ మంటగా ఉంటే దిగంగానే హాస్పిటల్కి వెళ్దామా అని అడిగింది నేత్ర. తన వైపు చూసి నవ్వుతూ, చెప్పానుగా ఇది డాక్టర్లు తీర్చే మంట కాదులే. ఎందుకిలా చేశావు అరవింద్? ఒకరోజు ఒక మాట అన్నాను గుర్తుందా? నేను గొడవపడి ఇంట్లో నుండి వెళ్ళిపోతే నాలుగు తిట్టో కొట్టో ఇంటికి తీసుకురా, అలానే వదిలేయకు అని. ఆ పని నువ్వెందుకు చేయలేదు?
ఆ మాటకి తినాలనిపించక ప్లేట్ పక్కకు జరిపి, అదే రోజు నేను ఒక మాట అన్నాను. నేను మెడపట్టి గెంటేసిన కోపంతో వెళ్ళిపోకుండా నేనెందుకు వెళ్ళాలి అని గొడవ చేసైనా ఇంట్లోకి రా అని. మరా పని నువ్వెందుకు చేయలేదు నేత్ర అనగానే కన్నీళ్లతో చూసింది. చూసావా, నీ దగ్గర సమాధానం లేదు. నువ్వడిగిన ప్రశ్నకు కూడా నా దగ్గర ఏ సమాధానం లేదు. నువ్వెలాగైతే నీ పంతాన్ని వదిలిపెట్టలేవో నేను నా మొండితనాన్ని వదలలేను, వదలను. బాధగా తలంచుకొని, నిజంగా నీకు నేనంటే ఇష్టం లేదా అరవింద్? నువ్వంటే నాకు ఇష్టం లేదని నువ్వెన్నిసార్లు అన్నావో తెలుసా అనగానే బాధగా తలంచుకుంది. నా మీద ఏదో సాధిస్తానని, నన్ను కిందకి దించి పైకొస్తానని ఛాలెంజ్ చేసి వెళ్ళావు కదా. మనిద్దరిలో గెలిచేది నువ్వో నేనో తెలిపోయే టైం దగ్గరికి వచ్చేసింది. చూద్దాం నా ఎక్స్పీరియన్స్ గెలుస్తుందో, నా మీద నువ్వు చేసిన ఛాలెంజ్ గెలుస్తుందో అనగానే కన్నీళ్లతో అతడి వైపు చూస్తూ, మనస్ఫూర్తిగా నువ్వు గెలవాలని కోరుకుంటున్నాను అరవింద్ అనగానే గట్టిగా నవ్వుతూ, నా మీద ఛాలెంజ్ చేసిన దానివి నేను గెలవాలని కోరుకుంటున్నావంటే నమ్మేస్తాననుకుంటున్నావా? నీ నమ్మకంతో నాకు పనిలేదు. నేను మాత్రం మనస్ఫూర్తిగా నువ్వు గెలవాలనే కోరుకుంటున్నాను. నువ్వు అంటూ ఏదో అనబోతుంటే, ఎందుకో తెలుసా, ఆడది ఎప్పుడూ మగాడి విజయం వెనకే ఉంటుంది. ఒక గెలుపు కోసం భర్త ప్రయత్నిస్తుంటే అమ్మలా అన్నం తినిపిస్తుంది, నాన్నలా పక్కనే ఉంటుంది, గురువులా తప్పు ఒప్పు చెప్తుంది, దైవంలా నువ్వే గెలవాలి అనుకుంటుంది. విరక్తిగా నవ్వి అమ్మ అనుకుని, నువ్వు చెప్పినవన్నీ నా విషయంలో ఏ రోజు చేయలేకపోయావు. ఇన్ఫ్యాక్ట్ మనం దూరమై 6 నెలలైంది. ఈ 6 నెలల్లో మన బంధం ఎప్పుడో బీటలు వారింది. నీ పక్కన నేనుండవలసిన స్థానంలో మరొకరున్నారు, నా పక్కన నువ్వుండాల్సిన స్థానంలో ఇంకెవరో ఉన్నారు అని వెటకారంగా అంటుంటే కన్నీళ్లతో అతని వైపు చూస్తూ, నా మీద నీకు అనుమానం ఉందా? ఆ మాటకి నవ్వి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అరవింద్. 5 గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత మలేషియన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు అరవింద నేత్రలు. తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతున్న అరవింద్ చెయ్యి గట్టిగా పట్టుకుంది నేత్ర. ఏంటన్నట్టుగా చూడగానే, మనస్ఫూర్తిగా నువ్వు గెలవాలని కోరుకుంటున్నాను. Wish you all the best. Thank you, but నేను మాత్రం నువ్వు గెలవకూడదనే అనుకుంటున్నా అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. విరక్తిగా నవ్వుకుని తన బ్యాగ్ తీసుకుని అరవింద్ వెనకే వెళ్ళింది నేత్ర. ఏంటమ్మా నేత్ర, అరవింద్ ఏమైనా ఇబ్బంది పెట్టాడా? లేదన్నట్టు తల ఊపి, అయినా ఇందులో ఇబ్బంది పెట్టడానికి ఏముంది అంటూనే నేత్ర వాళ్ళు ఒక సైడ్, అరవింద్ వాళ్ళు ఇంకో సైడ్ లగేజ్ కలెక్ట్ చేసుకుని ఎయిర్పోర్ట్ బయటికి రాగానే అరవింద్ అంటూ పరుగున వచ్చి చుట్టేసింది స్టెల్లా.